ప్రస్తుతం ఇజ్రాయిల్కి ఇరాన్కి మధ్య తీవ్ర స్థాయిలో యుద్ధం కొనసాగుతూ ఉంది. అయితే ఈ యుద్ధానికి ముందు కారణం గాజాలో ఉన్న హమాస్ ఉగ్రవాద సంస్థ విచ్చలవిడిగా హఠాన్మరణంగా ఇజ్రాయిల్పై దాడి చేయడమే. అసలు గాజాలో హమాస్ సంస్థ ఇజ్రాయిల్పై దాడి చేయడానికి ప్రధాన కారణం ఏంటి? ఇజ్రాయిల్ని ఒంటరిగా చేసి చుట్టూ ఉన్న ఇస్లామిక్ కంట్రీసు ఎందుకు ఇజ్రాయిల్పై ఎప్పుడూ ఏదో రకంగా దాడికి ప్రయత్నిస్తూ ఉంటాయి? ఇవన్నీ తెలియాలి అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం నాటి చరిత్రను మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఇజ్రాయిల్లో అతి పురాతనమైన జుడాయిజం మతం ఆవిర్భవించిన తర్వాత దీన్ని అనుసరించే వాళ్ళు ఇజ్రాయిల్లో యూదులుగా పిలువబడుతూ ఉండేవారు. ఇజ్రాయిల్లో ఉన్న ఈ యూదులకి రాజ్యాన్ని విస్తరించాలనే ఆకాంక్ష కానీ, ఇతర రాజ్యాలపై దాడి చేయాలనే ఉద్దేశం కానీ ఉండేది కాదు. వీళ్ళెప్పుడూ కూడా వీళ్ళని ఎలా అభివృద్ధి చేసుకోవాలి అనేదే ఆలోచనలో ఉంటూ ఉండేవారు. ఇజ్రాయిల్ తన దేవుడు యెహోవాగా నమ్ముతూ వచ్చారు. అయితే అదే సమయంలో మక్కాలో ఇస్లాం మతం మహమ్మద్ ప్రవక్త ద్వారా ఆవిర్భవించింది. కానీ ఇస్లామిక్ మతం యొక్క ఆలోచనలు, ఉద్దేశాలు, లక్ష్యాలు వేరేగా ఉన్నాయి. వాళ్ళ యొక్క లక్ష్యం, ఆలోచనలు ఎప్పుడూ కూడా ఈ ప్రపంచమంతటా కూడా మహమ్మద్ ప్రవక్తనే భగవంతుడిగా నమ్మాలని, ఇస్లామిక్ మతాన్ని ఈ ప్రపంచంలో ఉనికిలో ఉండాలని, మరే మతం కూడా ఉనికిలో ఉండకూడదు అనే ఉద్దేశంతో పక్క రాజ్యాలపై దాడులు చేస్తూ ఆ రాజ్యాలను తమ ఆధీనంలో ఉంచుకొని ఇస్లామిక్ రాష్ట్రాలుగా, ఇస్లామిక్ రాజ్యాలుగా మారుస్తూ ఉండేవారు. అలా పదహారవ శతాబ్దం వచ్చేనాటికి ఇజ్రాయిల్ చుట్టూ ముస్లిం కంట్రీసే తయారయ్యాయి. అవి ఏంటి అంటే Egypt, Syria, Iran, Lebanon, Saudi Arabia, Yemen, పాలస్తీనా వంటి ముస్లిం దేశాలు. ఇక్కడ ఇజ్రాయిల్ కిందనే పాలస్తీనా రాజ్యం ఉంటూ ఉండేది. పాలస్తీనా ముస్లిమ్స్ ఇజ్రాయిల్ని ఎలాగైనా ముస్లిం కంట్రీగా మార్చాలని తీవ్ర ప్రయత్నాలు చేస్తూ దాడులు చేస్తూ ఉండేవారు. ఆ సమయంలో ఇజ్రాయిల్ని రోమన్స్ పరిపాలిస్తూ ఉండేవారు. ఈ రోమన్స్ జుడాయిజం మతానికి ఆకర్షితులై జుడాయిజాన్ని స్వీకరించి యూదులుగా మారిన వాళ్ళు కూడా చాలా వరకు ఉన్నారు. ఇలా ఇజ్రాయిల్లో జుడాయిజం మతం ఆవిర్భవించిన రెండు వేల సంవత్సరాల తరువాత ఒక యూద మహిళ కన్యగా ఉన్నప్పుడే గర్భం దాల్చడం జరిగింది. ఆమె పేరే మరియమ్మ. అయితే కన్యగా బిడ్డకు జన్మనివ్వడాన్ని యూదులు వ్యతిరేకించారు. పుట్టబోయే బిడ్డ తండ్రి పేరు చెప్పాలని ఆమెపై ఒత్తిడి తీసుకురావడం జరిగింది. కానీ మరియమ్మ మాత్రం పవిత్ర ఆత్మ ద్వారా తను బిడ్డకు జన్మనివ్వబోతున్నానని, ఈ బిడ్డ లోకరక్షకుడుగా మారబోతున్నాడని యూదులకు చెప్పడం జరిగింది. అలా మరియమ్మని, మరియమ్మ ద్వారా పుట్టిన బిడ్డను యూదులు నిరంతరం అవమానాలకు గురి చేస్తూ ఉండేవారు. అలా ఆ యువకుడు పెరుగుతూ యుక్త వయస్సు రాగానే తనని యెహోవా పంపిన శాంతి దూతగా, ఈ లోకమును శాంతిని ప్రతిష్ఠించడానికి వచ్చిన ప్రభువుగా పరిచయం చేసుకుంటూ చేసిన పాపాలు తొలగి పరలోక ప్రాప్తిలో స్వర్గం పొందాలి అంటే తాను స్థాపించిన క్రైస్తవ మతాన్ని ఫాలో అవ్వాలని బోధనలు చేయటం మొదలుపెట్టాడు జెరూసలేం నుంచే. ఈ బోధనలకు రోమన్స్ కూడా ఆకర్షితులై యూదుల నుంచి క్రైస్తవులుగా మారడం మొదలుపెట్టారు. అలా రోమన్స్ కూడా క్రైస్తవులుగా మారడాన్ని యూదులు జీర్ణించుకోలేకపోయారు. అలా జెరూసలేంలోనే యేసు ప్రభువుని సిలువ వేసి చంపటం చేశారు యూదులు. అప్పటికే ప్రపంచమంతా వ్యాప్తి చెందిన క్రైస్తవ మతాన్ని ఫాలో అయ్యే క్రైస్తవులు యూదులను వ్యతిరేకించడం మొదలుపెట్టారు. ఇక రోమన్స్లో ఉన్న క్రైస్తవులు కూడా యూదులపై దాడులు చేస్తూ ఉండేవారు. ఇక అదే సమయంలో పాలస్తీనా చుట్టూ ఉన్న Egypt, Syria, Iran, trans Lebanon వంటి కంట్రీస్ నుంచి అరబ్బులు కూడా ఈ ఇజ్రాయెల్పై దాడి చేస్తూ ఉండేవారు. ఆ సమయంలో వలసలు వెళ్ళిపోవడం ప్రారంభించారు యూదులు. అలా మిడిల్ ఈస్ట్ కంట్రీస్కి సుమారు డెబ్బై శాతం మంది యూదులు వలసలు వెళ్ళిపోయారు. ఇక మిగిలిన ముప్పై శాతం మంది యూదులు ఏమీ చేయలేక రోమన్స్తో పరిపాలించబడుతూ ఉండేవారు. కానీ రోమన్స్ కూడా అరబ్బుల చేతిలో ఓడిపోవటం వల్ల పాలస్తీనా అరబ్బులు ఈ ఇజ్రాయిల్ని తమ స్వాధీనం చేసుకొని మొత్తం ఇజ్రాయిలే లేకుండా అంతా పాలస్తీనాగా మార్చి ముస్లింల ఆధిపత్యంతో కొనసాగుతూ ఉండేవారు. ఈ చిన్న చిన్న రాజ్యాలన్నీ కూడా ఒక సామ్రాజ్యం కింద పరిపాలించబడుతూ ఉండేది. ఇక్కడ ఈ ముస్లిం రాజ్యాలన్నీ కూడా ఒట్టోమోన్ అనే ముస్లిం సామ్రాజ్యం కింద పరిపాలించబడుతూ ఉండేవి. దీనికి రాజధాని టర్కీ. అలా పంతొమ్మిది వందల సంవత్సరం వరకు కూడా పాలస్తీనా టర్కీ ఆధీనంలో ఉంటూ ఉండేది. కానీ పంతొమ్మిది వందల పద్నాలుగు వచ్చేటప్పటికి రెండు దేశాల మధ్య ప్రపంచ యుద్ధం మొదలయ్యింది. అదే మొదటి ప్రపంచ యుద్ధం. జర్మనీని సపోర్ట్ చేసేవి సెంట్రల్ పవర్గా, బ్రిటన్ని సపోర్ట్ చేసేవి అలైన్డ్ పవర్గా రెండు గ్రూపులుగా ఈ యుద్ధం ప్రారంభమైంది. అలా సెంట్రల్ పవర్లో ఉన్న జర్మనీకి టర్కీ, హంగేరీ, ఆస్ట్రియా సపోర్ట్ చేయగా, అలైన్డ్ పవర్కి France, Britain, Russia, Italy, Japan, United States సపోర్ట్ చేయడం మొదలుపెట్టాయి. ఇక్కడ యుద్ధంలో ఎలాగైనా గెలవాలని బ్రిటిష్ వారు ఒట్టోమన్ సామ్రాజ్యం కింద ఉన్న రాజ్యాలకు ఒక ఆఫర్ను అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే యుద్ధంలో తమకు సహకరించి తమ సామ్రాజ్యం పైన తిరగబడి చేస్తారో అలాంటి వాళ్ళకి యుద్ధం గెలిచాక స్వతంత్ర రాజ్యం ఇస్తాము అని బ్రిటిష్ వారు వాళ్ళతో ఒప్పందం చేసుకున్నారు. ఎందుకంటే అంతర్గత కలహాలు రావడం వల్ల యుద్ధం ఈజీగా గెలవచ్చని బ్రిటిష్ వారు ఈ ఆలోచన చేశారు. అలానే చాలా రాజ్యాలు ఒట్టోమన్ సామ్రాజ్యంపై తిరుగుబాటు చేయటం మొదలుపెట్టారు. అలా అంతర్గత కలహాల వల్ల ఒట్టోమన్ సామ్రాజ్యం ఓడిపోవడం జరిగింది. బ్రిటను ఈ ప్రపంచ యుద్ధంలో గెలవడం జరిగింది. అలా జరిగిన తర్వాత వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం ఈ బ్రిటిష్ వారు అనేక రాజ్యాలను స్వతంత్ర రాజ్యాలుగా ప్రకటించారు. అదే సమయంలో పాలస్తీనాలో ఉన్న యూదులకు ఇజ్రాయెల్ ఇవ్వటానికి బ్రిటిష్ వారు ప్రయత్నించగా అప్పటికే అధిక సంఖ్యలో ఉన్న అరబ్బులు పూర్తిగా వ్యతిరేకించారు. దీన్ని చాలాసార్లు చర్చల ద్వారా సమస్యను పరిష్కరించాలని బ్రిటిష్ వారు ప్రయత్నించినప్పటికీ వారి ప్రయత్నాలేమీ ఫలించలేదు. ఈలోపే ప్రపంచానికి ఒక భయంకరమైన నియంత పరిచయం అయ్యాడు, వాడే హిట్లరు. ఈ హిట్లర్ అనేవాడు భయంకరమైన క్రైస్తవ మతవాది. క్రైస్తవులందరూ కూడా నమ్మేది ఒకటే, తమ ప్రభువు తమ నుంచి దూరం కావటానికి ప్రధాన కారణం యూదులే అని. కాబట్టి యూదులంటే వీళ్ళకి పడదు. ఈ జర్మనీలో యూదులను వలసగా వెళ్ళిన వాళ్ళందరినీ వలసదారులుగా గుర్తించి ప్రపంచ యుద్ధంలో బ్రిటన్కి సపోర్ట్ చేసి జర్మనీకి వ్యతిరేకంగా పోరాడింది యూదులే అని యూదులను ఊచకోత కోయడం మొదలుపెట్టాడు. అలా సుమారు అరవై నాలుగు లక్షల మంది యూదులను హిట్లరు ఊచకోత కోయడం మొదలుపెట్టాడు. క్రైస్తవులు కూడా యూదులను బానిసలుగా చేసి అనేక ఇబ్బందులు గురి చేస్తూ ఉండేవారు. ఈ సమయంలోనే పంతొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఒకటిలో వరల్డ్ వార్ టూ స్టార్ట్ అయింది. మరలా అప్పుడు బ్రిటిష్ వారికి ఈ యూదులు సహకరించడం మొదలుపెట్టారు. అలా ఎక్కడ ఉన్నా సరే తమకి కష్టాలు తప్పవని మరలా తమ రాజ్యం తమకి రావాలి అంటే బ్రిటిష్ వారికి సహకరించాలని యూదులందరూ కూడా తిరిగి పాలస్తీనా రావటం, ప్రపంచ యుద్ధం రెండులో బ్రిటిష్ వారికి సపోర్ట్ చేయటం మొదలుపెట్టారు. ఆ సమయంలో పాలస్తీనాలో ఉన్న అరబ్బులు అలా పైనుంచి వలసలు వస్తున్న యూదులను రాకను వ్యతిరేకించారు. కానీ బ్రిటిష్ వారు సపోర్ట్ ఉండడం వల్ల యూదులను అరబ్బులు ఏమీ చేయలేకపోయారు. ఈ రెండవ ప్రపంచ యుద్ధంలో కూడా బ్రిటిష్ వారు గెలవడం మొదలు అయ్యింది. ఇక తర్వాత కూడా పాలస్తీనా నుంచి ఇజ్రాయిల్ని వేరు చేయడానికి ఎంత ప్రయత్నించినా బ్రిటిష్ వారి తరం కాలేదు. ఈ విషయాన్ని పంతొమ్మిది వందల నలభై ఐదులో ఏర్పరిచిన ఐక్యరాజ్య సమితి దృష్టికి బ్రిటిష్ వారు తీసుకువెళ్లారు. బ్రిటిష్ వారి కోరిక మేరకు ఇజ్రాయిల్ ఏర్పరచడానికి ఐక్యరాజ్య సమితి సాధ్యాసాధ్యాలపై పదకొండు మంది బృందాన్ని పాలస్తీనా దేశం పంపడం జరిగింది. ఇక్కడ తెలిసింది ఏంటంటే జెరూసలేం అనేది యూదులకు, క్రైస్తవులకు, ముస్లింలకు పవిత్ర స్థలంగా ఉంది కాబట్టి ఇది ఎవ్వరికి ఇచ్చినా మిగతా ఇద్దరు తిరిగి తిరుగుబాటు చేస్తారు కాబట్టి జెరూసలేంని తమ ఆధీనంలో ఉంచుకొని మిగతా ప్రాంతంలో అరవై శాతం భూభాగాన్ని ఇజ్రాయిల్కిచ్చి నలభై శాతం భూభాగాన్ని పాలస్తీనా దేశంగా యుఎన్ఓ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే పద్నాలుగవ తేదీన ప్రకటించింది, దేశంగా గుర్తించింది. ఇక ఈ అంశాన్ని పాలస్తీనా అరబ్బులు తీవ్రంగా వ్యతిరేకించారు. ఎందుకంటే తక్కువ సంఖ్యలో ఉన్న యూదులకు అరవై శాతం భూభాగం ఇచ్చి ఎక్కువ సంఖ్యలో ఉన్న అరబ్బులకు కేవలం నలభై శాతం భూభాగం ఇవ్వడంతో ఇజ్రాయిల్పై యుద్ధాన్ని ప్రకటించింది పాలస్తీనా. ఈ యుద్ధానికి Egypt, Syria, Iran, trans Lebanon, Saudi Arabia, Yemen వంటి ఇస్లామిక్ కంట్రీస్ అన్నీ కూడా సపోర్ట్ చేయడమే కాకుండా పాలస్తీనాతో కలిపి ఇజ్రాయిల్పై దాడి చేశాయి. అయితే ప్రపంచమంతా కూడా ఈ యుద్ధంలో ఇస్లామిక్ కంట్రీలే గెలుస్తాయని, అప్పుడే ఏర్పడిన ఇజ్రాయిల్ కంట్రీ ఓడిపోతుందని భావించాయి. కానీ రెండు ప్రపంచ యుద్ధాల్లో వీరోచితంగా పోరాడిన యూదుల దగ్గర ఇస్లామిక్ కంట్రీస్ అన్నీ కూడా ఓడిపోవటం జరిగింది. అలా మరలా పాలస్తీనాలో వెస్ట్ జోన్, గాజా ప్రాంతాలు తప్ప మిగతా ప్రాంతం మొత్తం సుమారు ఇరవై శాతం భూభాగాన్ని ఇజ్రాయెల్ ఆక్యుపై చేసింది. అంటే ఇప్పుడు ఇజ్రాయెల్ దగ్గర ఎనభై శాతం భూభాగం ఉండవా, మిగతా ఇరవై శాతం భూభాగంలోనే పాలస్తీనాగా మిగిలింది. అది కూడా మ్యాప్లో చూస్తే ఒకే భాగం కాకుండా వెస్ట్ బ్యాంక్ అని పైన, గాజా అని కిందన ఏర్పడడం జరిగింది. అయితే ఈ విషయాన్ని జీర్ణించుకోలేని ఈజిప్ట్, సిరియా వంటి దేశాలు ఇజ్రాయిల్పై తరచూ దాడి చేయడం మొదలుపెట్టాయి. కానీ ఎన్నిసార్లు దాడి చేసినా ఇజ్రాయిలే గెలవడం, ఆ విధంగా గెలిచిన తర్వాత ఈజిప్ట్లోని సినాయి పీఠభూమిని, సిరియాలోని కొంత పీఠభూమిని భూభాగాన్ని ఇజ్రాయిల్ స్వాధీనం చేసుకుంది. అలా స్వాధీనం చేసుకున్న తర్వాత ఇజ్రాయిల్ తమ శక్తిని పుణికిపుచ్చుకోవటానికి లా ఆఫ్ రిటర్న్ అనే ఒక చట్టాన్ని తీసుకువచ్చింది. ఆ చట్టం ప్రకారం ప్రపంచంలో ఉన్న యూదులు ఎవరైనా సరే తిరిగి ఇజ్రాయిల్ వస్తే వాళ్ళని ఇజ్రాయిల్స్గా గుర్తించి వాళ్ళకి సరైన సౌకర్యాలు కల్పిస్తామని ఒక ప్రకటన చేసింది. ఈ ప్రకటన అరబ్బు దేశాలకి కోపాన్ని తెప్పించింది. అలా కోపాన్ని తెప్పించి అరబ్బు కంట్రీస్ని యొక్క ఉనికిని కాపాడుకోవడానికి అరబ్ కంట్రీస్ అన్నీ కలిపి పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్ అనేది ఒక సంస్థని ఏర్పరిచి సరిహద్దులు పటిష్టం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. దీని తర్వాత ఈజిప్ట్ సూయజ్ కాలువ ద్వారా ఇజ్రాయిల్ చేస్తున్న రవాణాని అడ్డుకోవడం చేసింది. దీనికి బదులుగా ఇజ్రాయిల్ ఈ ఈజిప్టుపై యుద్ధాన్ని ప్రకటించింది. అలా యుద్ధంలో ఇజ్రాయిల్ గెలవడం, ఈజిప్ట్లో భా భూభాగాన్ని స్వాధీనం చేసుకోవటం జరిగింది. కానీ యుఎన్ఓ సంస్థ దీన్ని పూర్తిగా వ్యతిరేకించింది. మరలా ఇజ్రాయిల్ స్వాధీనం చేసుకున్న భూభాగాన్ని ఈజిప్ట్కి ఇప్పించేసి సూయజ్ కాలువలో శాశ్వతంగా రవాణా చేసుకునే అధికారం ఇజ్రాయిల్కి కల్పించింది. దీంతో ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా ఇజ్రాయిల్ శక్తికి ఆశ్చర్యపోయాయి. ఇజ్రాయిల్ మిత్రులుగా మారడానికి ప్రయత్నించాయి. దాని తర్వాత ఇజ్రాయిల్ ప్రతిసారి గాజాలో వెస్ట్ జోన్లో సెటిల్మెంట్స్ చేయడం మొదలుపెట్టింది. సెటిల్మెంట్స్ చేయడమే కాకుండా అక్కడ ప్రజలను తమ ఆధీనంలో ఉంచుకోవటానికి తరచూ ఇబ్బందులు గురి చేస్తూ ఉండేది. ఈ సమయంలో గాజాలో హమాస్ అనే ఉగ్రవాద సంస్థ ఏర్పడింది. ఇక దాడులు అనేవి ప్రపంచ శాంతికి భంగాన్ని కలిగిస్తాయని, ఇజ్రాయిల్ ఇలా దాడులు చేసుకుంటూ సెటిల్మెంట్లు చేసుకుంటూ పోతే మరొక యుద్ధానికి కారణమవ్వచ్చని గుర్తించిన యుఎన్ఓ ఇజ్రాయిల్ పాలస్తీనాల మిగతా భూభాగంతో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంది. అదేంటంటే గాజా వెస్ట్ జోన్లో పాలస్తీనాకు సంబంధించిన వాళ్ళే పరిపాలించుకోవచ్చని, ఇజ్రాయిల్ ఆధిపత్యం ఉండకూడదని ఒక ఒప్పందాన్ని ఏర్పరచుకున్నాయి. దీనికి ఇజ్రాయిల్ కూడా అంగీకరించింది. అయితే గాజాలో ఉన్న ప్రజలు దీనిని అంగీకరించలేదు. తత్ఫలితంగా గాజాలో తిరుగుబాటు జరిగింది. అదేవిధంగా వాళ్ళకి స్వతంత్రం ఇచ్చేటట్టు అయ్యిందని ఇజ్రాయిల్లో కూడా వాళ్ళ ప్రధాని పైన, నాయకత్వం పైన తిరుగుబాటు జరిగింది. దాని తర్వాత గాజా వెస్ట్ జోన్లో ఎలక్షన్లు కూడా జరిగాయి. దీంట్లో హమాస్ సంస్థ విజయం సాధించింది. తద్వారా శాంతి ఒప్పందాలు కుదుర్చుకోవటం అనేది ఇద్దరు కూడా అంతర్గతంగా వ్యవహారంగా భావించి నాయకులు నాయకత్వం పైన అక్కడి ప్రజలు తిరుగుబాటు చేసి నాయకులను చంపేసే స్థాయికి ఎదిగిపోయారు. అలా ప్రజల యొక్క సెంటి సెంటిమెంట్ని ఈ హమాస్ సంస్థ రాజకీయంగా వాడుకోవాలని ప్రయత్నించింది. అప్పటి నుంచి కూడా ఈ హమాస్ సంస్థ చెప్తూ ఉండేది ఒకటే, ఎప్పటికైనా ప్రపంచ పటంలో ఇజ్రాయిల్ లేకుండా చేస్తామని, మొత్తం భూభాగాన్ని పాలస్తీనాగా చేస్తామని, తమ నాయకత్వం పైన నమ్మకం ఉంచాలని చెప్పడం జరిగింది. ఇలాంటి సంస్థలకు చుట్టూ ఉన్న ముస్లిమ్స్ కంట్రీసు భారీగా ధన సహాయంతో పాటు మిసైల్స్ని పంపించడం, రాకెట్లను పంపించడం, క్షిపణులను పంపించడం, హమాస్ సంస్థ ద్వారా ఇజ్రాయెల్పై దాడులు చేయడం అనేది తరచూ జరుగుతున్న అంశమే. అయితే ఇదంతా క్షుణ్ణంగా పరిశీలిస్తున్న ఇజ్రాయెల్ తన దేశాన్ని శత్రు దేశాల నుంచి కాపాడుకోవడానికి పటిష్టమైన సరిహద్దులను కలిగి ఉంది. అంతేకాకుండా ఇజ్రాయెల్ని రక్షించేది ఐరన్ డోమ్ అనే ఒక వ్యవస్థ. ఈ ఐరన్ డోమ్ అనేది ఎక్కడి నుంచి క్షిపణులు వచ్చినా ఇది గుర్తించి గాలిలోనే వాటిని అంతమొందించేసే ఒక సూపర్ టెక్నాలజీ అనేది ఇజ్రాయెల్ సొంతం. అయితే ఇప్పుడు ఇరాన్ దేశం కూడా ఇజ్రాయెల్పై దాడి చేస్తుంది. ఈ దాడి ఎంత భయంకరంగా ఉంటుందంటే ఐరన్ డోమ్ కూడా ఆ క్షిపణుల వేగాన్ని గుర్తించలేనంత సూపర్ వేగంతో కలిగిన క్షిపణులను ఇరాన్ దేశం ఇజ్రాయెల్పై వదులుతుంది. అయితే ఇక్కడ ఇరాను అణు కేంద్రాలను కలిగి ఉందని, ఎప్పటికైనా ఇది ప్రపంచ ఉనికిని నాశనం చేసే ప్రమాదం ఉందని అమెరికా కూడా ఈ యుద్ధంలో లేటెస్ట్గా జాయిన్ అవ్వడం జరిగింది. ఈ వీడియో విన్న వాళ్ళకి ధన్యవాదాలు. ఈ వీడియోపై మీ విలువైన కామెంట్ తెలియజేస్తారని ఆశిస్తున్నాను.